Giddalur Nallamala అడవి అందాలు, వాటి ప్రత్యేకతలు. ప్రకాశం జిల్లా గిద్దలూరు సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతం ఎంతో సుందరంగా దర్శనమిస్తుంది. కర్నూలు ప్రకాశం జిల్లాకు సరిహద్దు అయిన ఈ ప్రాంతం ఎత్తైన కొండలు, దట్టమైన అడవి విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలో నుంచి ప్రయాణించే ప్రయాణికులు ఈ అడవులను చూసి ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఎంతో విలువైన కలపకు భాండాగారం ఈ నల్లమల అటవీ ప్రాంతంపై ఆధారపడి ఎన్నో తెగల జాతుల ప్రజలు జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో వన్యప్రాణులు కూడా అధికంగానే సంచరిస్తూ ఉంటాయి. ఇక ఈ ప్రాంతంలో బ్రిటిష్ కాలంలో నిర్మించిన రైల్వే వంతెన ఉంది. అది ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉంది. బస్సు రైలులో ప్రయాణించే వాళ్లు బ్రిడ్జిని చూసి ఆశ్చర్యానికి లోనవుతుంటారు. ఎందుకంటే అంత ఎత్తులో ఆ కాలంలో ట్రైన్ ఎలా ప్రయాణించి ఉందో అని ఊహించుకుని ఆస్వాదిస్తున్నారు. అలానే దశాబ్దం క్రితం కొండలో నిర్మించిన రైల్వే స్వరంగం రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులను వేరే వింత లోకంలోకి తీసుకువెళ్తుంది. ఇక ఈ ప్రాంతంలో ప్రవహించే సగిలేరు వాగుకు ఉన్న ప్రత్యేకత ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వాగు ప్రవహిస్తున్న సమయంలో పలు సందర్శకులు వాగులు జలకాలాడుతూ సేదతీరుతూ ఉంటారు. దాదాపు ముప్పై నుండి యాభై కిలోమీటర్ల వరకు విస్తరించిన ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఎన్నో వన్యప్రాణులతో పాటు క్రూర మృగాలు కూడా సంచరిస్తూ ఉంటాయి. దీనికి అనుసంధానంగా రాచర్ల మండలంలోని నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయం వద్ద ఉన్న నీటి గుండం అందరినీ ఆకర్షిస్తుంది. ఈ గుండం ప్రత్యేకత ఎంత లోతు ఉందో ఇప్పటికీ తెలియకపోవడమే. నల్లమల అటవీ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు ఈ గుండంలోకి అధిక మొత్తంలో వరద నీరు పోటెత్తుతుంది. ఆ సందర్భంలో ఉగ్రరూపంలో ఉన్న ఈ గుండాన్ని చూస్తే గుండంలోకి దిగి స్నానం ఆచరించేందుకు ఎవరూ సాహసించరు. ఇలా గిద్దలూరు నల్లమల అటవీ ప్రాంతంలో ఎన్నో ప్రత్యేకతలకు పెట్టింది పేరు. అలానే ప్రకాశం కర్నూలు సమీపంలో ఉన్న నరసింహస్వామి దేవాలయం వద్ద వజ్రాలు కూడా దొరుకుతాయి అని ఇక్కడ చాలా మంది ప్రజలు వర్షాలు పడిన సమయంలో వజ్రాల వేట కొనసాగిస్తారు. గిద్దలూరు నల్లమల అటవీ ప్రాంతాన్ని స్థానిక ప్రజలు చూసి ఎంతో గర్వంగా ఫీల్ అవటమే కాకుండా ఇంత అదృష్టం అవకాశం కల్పించిన పుడమి తల్లికి రుణపడి ఉంటామని మనసులో ప్రకృతి తల్లికి నమస్కరిస్తూ ఉంటారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు మాత్రం ఈ ప్రకృతిని చూసి పరవశించి పోతూ ఉంటారు.